హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సరికొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ స్టోరీ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం. వెయ్యి సంవత్సరాలకు ఒకసారి వచ్చే త్రికూట అమావాస్య రోజు నల్లమల్ల అడవిలో ఉండే అసురలోయలో అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు కొంతమంది తాంత్రికులు ఒక అసుర శక్తిని మేల్కొల్పడానికి ఒక తాంత్రిక ప్రక్రియ చేస్తున్నారు. ఒక భయంకరమైన అసుర శక్తిని మేల్కొల్పగలిగితే అతీంద్రియ తాంత్రిక శక్తులు వారి వశం అవుతాయని ఆ తాంత్రికుల గురువు ఇచ్చిన గుప్తతంత్ర అనే తాళపత్రంలో రాసి ఉంది. దాని ఆధారంగా తొమ్మిది వందల సంవత్సరాలకు ఒకసారి వచ్చే త్రికూట అమావాస్య రోజు ఈ తాంత్రిక ప్రక్రియ మొదలుపెట్టారు. తాంత్రిక ప్రక్రియ చివరి దశకు రాగానే అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా నల్లటి మబ్బులతో, భీకర గాలులతో, ఎప్పుడు వినిపించని విచిత్రమైన అరుపులతో నిండిపోయింది. విచిత్రమైన నల్లటి గబ్బిలాలు గుంపులు గుంపులుగా ఆ ప్రాంతమంతా చుట్టుముట్టి భయంకరంగా అరుస్తున్నాయి. అప్పుడే దిక్కులన్నీ కంపించేలా నల్లటి కాంతితో ఒక అసుర శక్తి ఉద్భవించింది. ఆ అసుర శక్తిని మేల్కొల్పినందుకు దానికి వచ్చిన కోపంతో భయంకరంగా గర్జించాడు. ఆ అసురశక్తికి మాంత్రికులు నేల మీద నుంచి గాల్లోకి ఎగిరిపడ్డారు. ఆ అసురశక్తి మాంత్రికులు ఊహించిన దానికన్నా ఎంతో శక్తివంతమైంది. అలా అసురశక్తి అక్కడి నుంచి ఒక్కసారిగా మాయమైపోయింది. ఆ అసురశక్తి ఎక్కడికి వెళ్ళింది అని ఎంత ఆలోచించినా ఆ మాంత్రికులకు అసలు అర్థం కాలేదు. అప్పుడు వారు వాళ్ళ గురువు దగ్గరికి వెళ్ళి మొత్తం చెప్తారు. అప్పుడు తన దగ్గరున్న ఒక మాయాదర్పణం ఉపయోగించి మీరు మేల్కొల్పిన అసురశక్తి ఒక స్త్రీ గర్భంలో ప్రవేశించిందని, అయితే ఆ స్త్రీ ఎక్కడ ఉంటుందో ఎలా ఉంటుందో అర్థం కావడం లేదని చెప్తాడు ఆ గురువు. అలాగే ఆ స్త్రీని వెతికి పట్టుకోమని చెప్తాడు. అప్పుడు గురువు గారితో ఆ స్త్రీని ఎలా పట్టుకోవాలి అని అడుగుతారు. అప్పుడు ఆ గురువు అసురశక్తి అనేది ఒక మానవ స్త్రీ గర్భంలో ప్రవేశించింది, దాన్ని మనం చూడగానే గుర్తించలేము, కాబట్టి మీకు నేను మాయాశక్తి కలిగిన అసురశిలను ఇస్తున్నాను. ఈ అసురశిల అసురశక్తి కలిగిన వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రకాశిస్తుంది. దాని ద్వారా అది అసురశక్తి కలిగిన శరీరం అని మీకు తెలుస్తుంది. ఎలాగైనా అసురశక్తి ప్రవేశించిన గర్భవతిని కనిపెట్టగలిగితే వెంటనే ఆమెను తీసుకొని రమ్మని చెప్తాడు. దాంతో ఆ మాంత్రికులు గురువు దగ్గర నుంచి బయలుదేరి అసురశక్తి ప్రవేశించిన స్త్రీ కోసం వెతకడం మొదలు పెడతారు. అలా ఆ స్త్రీని వెతుక్కుంటూ అనేక గ్రామాల్లో మారువేషాల్లో వెతుకుతూ ఉన్నారు. తాండ్రపాడు అనే గ్రామంలో శ్మశానంలో పనిచేసే కాటికాపరి శవాలను దహనం చేయడం, ఇతర కార్యక్రమాలు చూడడం కోసం శ్మశానం దగ్గర ఇండ్లు ఏర్పాటు చేసుకొని జీవనం సాగిస్తూ ఉంటారు. ఆ కాటికాపరి భార్య గర్భం ధరించడంతో ఆ భార్య భర్తలు ఎంతో సంతోషంగా ఉంటారు. అలా కొన్ని నెలల నుంచి ఆ మాంత్రికులు మారువేషంలో అనేక గ్రామాలు వెతుకుతూ ఉంటారు. కానీ అసురశక్తి కలిగినట్లు ఎలాంటి వ్యక్తులు కనిపించలేదు. దాంతో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ గురువుని మాయాదర్పణం ద్వారా సంప్రదిస్తారు. అప్పుడు ఆ గురువు, ఇప్పటికే మీరు పన్నెండు నెలలు వెతికారు అంటే ఇప్పటికే ఆ గర్భవతి పిల్లవాడికి జన్మనిచ్చి ఉంటుంది, కాబట్టి గర్భవతి కాకుండా ఎవరైనా పిల్లవానిలో అసుర శక్తి ఉన్నదేమో అని వెతకండి అని చెప్తాడు. అలా పద్నాలుగు సంవత్సరాలు వాళ్ళు ఆ అసుర శక్తి కలిగిన బాలుని కోసం వెతుకుతూనే ఉన్నారు. అలా వెతుక్కుంటూ తాండ్రపాడు అనే గ్రామ సమీపానికి చేరుకుంటారు. అదే తాండ్రపాడులో ఆ కాటికాపరి భార్యకు మగ పిల్లవాడు జన్మిస్తాడు. అలా వారు తమ కుటుంబంతో జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ బాలుడికి పదహైదు సంవత్సరాలు. అతనికి వయసు పెరిగే కొద్దీ అతనిలోని అసుర శక్తి వల్ల అతని ఇంట్లో అనేక సమస్యలు మొదలయ్యాయి. అలా కొన్ని రోజులకు తన తండ్రి ఒక యాక్సిడెంట్ లో చనిపోతాడు. అలాగే వయసు పెరిగే కొద్దీ ఆ పిల్లవాడికే తెలియకుండా అతనికి అనేక రకాల శక్తులు ఒక్కొక్కటిగా యాక్టివేట్ అవుతూ ఉన్నాయి. ఆ పిల్లవాడు శ్మశానానికి దగ్గరగా ఉండడం వలన అతను దుష్ట శక్తులతో, ప్రేత పిశాచ శక్తులతో మాట్లాడుతూ ఉండేవాడు. అలాగే అతనికి అవి కూడా సేవ చేసేవి. అతను రాత్రి సమయంలో తనలో తాను మాట్లాడుకుంటున్నట్లు గమనించిన ఆ పిల్లవాడి తల్లి ఎంతో ఆందోళనకు గురి అవుతుంది. అలా ఒకరోజు ఉదయం మారువేషంలో ఉన్న తాంత్రికులు ఆ పిల్లవాని ఇంటికి వచ్చి తాగడానికి కొన్ని మంచినీళ్లు ఇవ్వమని అడుగుతారు. అప్పుడు ఆ తల్లి తీసుకొని వచ్చి ఇవ్వగా అంతలోనే ఆ పిల్లవాడు ఆ ఇంటికి వస్తాడు. అప్పుడు వాళ్ళ గురువు ఇచ్చిన మాయాశక్తి గల దర్పణశిల ఆ పిల్లవాడు సమీపించగానే ఒక్కసారిగా మెరవడం మొదలు పెడుతుంది. దాంతో ఇన్నేళ్లుగా వెతుకుతున్న ఆ అసుర శక్తి కలిగిన పిల్లవాడు ఈ వ్యక్తి అని ఆ మాంత్రికులకు అర్థమవుతుంది. దాంతో వారు వెంటనే తమ గురువుకి ఈ సమాచారం చెప్పాలని మాయాదర్పణం వాడి విషయం మొత్తం చెప్తారు. అప్పుడు ఆ గురువు, మీరు ఆ పిల్లవాడిని ఆ తల్లి నుంచి వేరు చేసి ఆమెను విడిచి రావడానికి ఆ పిల్లవాడు ఒప్పుకోడు కాబట్టి మీరు ఆమె మీద ప్రయోగం చేసి చంపేయండి, మీరే ఓదార్చినట్లుగా మాట్లాడి ఆ పిల్లవాడిని జాగ్రత్తగా తీసుకొని రండి అని చెప్తాడు ఆ మాంత్రిక గురువు. అలా ఆ మాంత్రికులు ఆ తల్లిపై మరణ ప్రయోగం చేసి నెల రోజుల్లోపే ఆమె చనిపోయేలా చేస్తారు. అలా ఆ పిల్లవాడు అనాథ కావడంతో తన తల్లిపైన ఎంతో బాధపడుతూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత వారు తన దగ్గరికి వచ్చి నీకేం కాదని, నీకు మేమున్నామని, మాతో పాటు రమ్మని, నీకు ఏమి కావాలన్నా మేము ఇస్తామని ప్రేమగా చెప్పడంతో సరే అని ఒప్పుకుంటాడు ఆ పిల్లవాడు. అప్పుడు ఆ పిల్లవాడిని తమ గురువు దగ్గరికి తీసుకొని వస్తారు మాంత్రికులు. అలా ఆ మాంత్రికుల గురువు ఆ పిల్లవాడిని అనేక సార్లు పరీక్షించి అతనే ఆ అసుర శక్తి కలిగిన పిల్లవాడని నిర్ధారించుకుంటాడు. అయితే ఆ పిల్లవాడు మానవ శరీరంలో ఉండడం వలన అసుర శక్తి పూర్తి స్థాయిలో జాగృతం కాలేదని అర్థం కావడంతో ఆ పిల్లవాడిని అనేక విద్యలు నేర్పించి అతనిలోని అసుర శక్తిని జాగృతం చేస్తే ఆ శక్తులను వాడుకోవచ్చని ఒక వ్యూహాన్ని సిద్ధం చేసుకుంటారు. ఆ పిల్లవాడిని అధీరా అనే పేరు పెట్టి అనేక విద్యలు నేర్పించడం మొదలు పెడతారు. అలాగే అతని శరీరంలో ఉన్న అసుర శక్తిని జాగృతం చేయడానికి అనేక మార్గాలను అన్వేషిస్తుంటాడు ఆ మాంత్రికుల గురువు. ఇంకోవైపు ఆ అలాగే ఉదయగిరిలో విష్ణువర్ధన్ అనే యువకుడు ఉండేవాడు. అతనికి ఎప్పుడు కలలో పెద్ద పెద్ద రాజ్య కట్టడాలు, అందమైన రాజ్యాలు, అలాగే అతనే రాజుగా పరిపాలిస్తున్నట్లు అలా తరచు కలలు వస్తూ ఉండేవి. ఎందుకు ఇలాంటి కలలు ప్రతిరోజు వస్తున్నాయో అతనికి అర్థం అయ్యేది కాదు. దాన్ని తెలుసుకోవడానికి ఎన్నోసార్లు ప్రయత్నించినా ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. అలా తెలుసుకోవడానికి కూడా ఎంతో మంది ఆధ్యాత్మిక గురువులను, సాధువులను, సన్యాసులను కలిసి అడిగినా వారు కూడా ఏమి చెప్పలేకపోతున్నారు. అలాగే విష్ణువర్ధన్కి ఒక అద్భుతమైనటువంటి శక్తి ఒకటి తన పుట్టుకతోనే వచ్చి ఉంటుంది. అదే భవిష్య సూచిక. అంటే ఏదైనా ప్రమాదం జరిగే స్థలంలో అతను ఉన్నట్లయితే ఆ ప్రమాదం జరగడానికి కొన్ని క్షణాల ముందే అతనికి తెలిసేది. దాంతో ఎందరినో వ్యక్తులను అతనికి ఉన్న ఆ శక్తి ద్వారా కాపాడేవాడు. అతని వయసు పెరుగుతూ ఉన్నా అతనికి వచ్చే కలలు మాత్రం ఆగడం లేదు. ఏవో రాజ్యాలు, రాజ్యాలకు సంబంధించిన వస్తువులు అలా కనిపిస్తూనే ఉండేవి. దాంతో ఇవి నిజంగానే ఉన్నాయా అని తెలుసుకోవాలనే ఆసక్తితో అనేక మార్గాలలో వాటిని అన్వేషిస్తాడు. అంతేకాకుండా తానే స్వయంగా ఆ కలలో కనిపించే ప్రదేశాలు, రాజ్యాలు ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి తన ప్రయాణాన్ని మొదలుపెట్టి అనేక రాజు కోటలను, అలాగే తన కలలో కనిపించే ప్రదేశాలకు సంబంధించిన ఆనవాళ్ల ద్వారా ఆ ప్రదేశాన్ని తెలుసుకోవడానికి వివిధ రకాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నాడు విష్ణువర్ధన్. ఇంకా ఇటువైపు అయితే కొన్ని సంవత్సరాల తర్వాత మాంత్రికుల పర్యవేక్షణలో ఉన్న అదిరా పెరుగుతూనే అనేక రకాల మంత్ర విద్యలలో నైపుణ్యం సాధించాడు. అతను చేసిన ఎన్నో సాధనల ద్వారా అలాగే ఆ అసుర శక్తికి సమయం ఆసన్నం కావడంతో అతను యుక్త వయసుకు రాగానే తనలోని అసుర శక్తి జాగృతి చెందింది. అప్పుడు అతను ఒక అసురుడు అని తెలుసుకోగలిగాడు. అప్పుడు ఆ మాంత్రిక గురువు దగ్గరికి వెళ్ళి, మీ దగ్గర ఉన్న మాయాదర్పణాన్ని ఇస్తే పాతాళ లోకంలో ఉన్న మా వారితో నేను మాట్లాడుతాను, దాని ద్వారా మీకు కావాల్సిన శక్తులు మీకు లభించేలా చేస్తాను అని చెప్తాడు. అప్పుడు ఆ మాంత్రిక గురువు కూడా ఆ మాయాదర్పాన్ని అధిరాకు ఇస్తాడు. దాంతో మాయాదర్పాన్ని ఉపయోగించి పాతాళంలో ఉన్న అసురులతో అధిరా మాట్లాడతాడు. అప్పుడు అక్కడ ఉన్న అసురులు ఆ మాయాదర్పణంలో అధిరాను చూడగానే, చండాసుర నువ్వు సాధించావు, నువ్వు సాధించావు చండాసుర అంటూ ఎంతో ఆనందంగా, ఇన్ని లక్షల సంవత్సరాలకు మనలో ఒకరు భూమిపైకి వెళ్లారు, చండాసుర నువ్వు ఎలాగైనా ఒక పని చేసి పెట్టాలి. అదేమిటంటే నువ్వు ఉన్న భూలోకంలో ఒక వస్తువు ఉంటుంది, ఆ వస్తువును కానీ నువ్వు సాధించగలిగితే తర్వాత నువ్వు ఏం చేయాలో అని ఏదో చెప్పేలోపే ఆ మాయాదర్పణ శక్తి నిర్వీర్యమైపోతుంది. ఎందుకంటే ఆ మాయాదర్పణం ఒక లోకం నుంచి మరొక లోకానికి కొంత సమయం మాత్రమే, అది కూడా ఒక్కసారి మాత్రమే సంప్రదించగలిగే శక్తి కలిగి ఉంటుంది. ఆ అసురులు ఏదో చెప్పబోయారు అని అంతలోనే ఈ మాయాదర్పణం శక్తిని కోల్పోయిందని కోపంతో గట్టిగా అరిచాడు. దాంతో వాళ్ళు ఉన్న చుట్టుపక్కల వస్తువులన్నీ ముక్కలు ముక్కలుగా చీలిపోయి చల్లా చెదురై పడ్డాయి. అప్పుడు చండాసురుడు మొట్టమొదటగా తన ఆయుధాన్ని తాను సంపాదించుకోవాలనుకుంటాడు. అతని అసుర శక్తి జాగృతి కావడం వలన ఆయుధాన్ని ఎలా సంపాదించాలో, ఏ ప్రక్రియ చేయాలో అతనికి గుర్తుకొస్తుంది. ఆ ఆయుధం అసుర శక్తితో ఉండడం వలన అనేక శక్తులు ఆ ఆయుధం ద్వారా వస్తాయని, దానికోసం ఒక తాంత్రిక ప్రక్రియను చేయాలని. దాంతో ఆ చండాసురుడు ఆ తాంత్రిక ప్రక్రియకు సన్నద్ధమై తన చుట్టూ ఉన్న మాంత్రికుల సహాయంతో ఆ తాంత్రిక ప్రక్రియను పూర్తి చేస్తాడు. అప్పుడు అందులో నుంచి ఒక భయంకరమైన మెరుపులతో మాయాశక్తులు కలిగిన చండాసుర ఆయుధం వస్తుంది. దాన్ని తీసుకుంటాడు. అసుర శక్తి గల వ్యక్తి ఆయుధాన్ని తన చేతిలో తీసుకోగానే అతనికి అనేక రకాల శక్తులు వస్తాయి. దాంతో ఆ మాంత్రికులనే తన బానిసలుగా చేసుకొని ఆ పాతాళ అసురులు చెప్పిన ఆ వస్తువు గురించి అన్వేషించడం మొదలు పెడతాడు. విష్ణువర్ధన్ కూడా తన కలలో కనిపిస్తున్న ఒక రాజ్యాన్ని ఎట్టకేలకు కనిపెట్టగలుగుతాడు. కానీ ఆ రాజ్యం మొత్తం ఒక శిథిలావస్థలో ఉంటుంది. ఆ రాజ్యానికి సంబంధించిన వస్తువులన్నింటినీ హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలో ఉన్న మ్యూజియంలో ఉన్నాయని విష్ణువర్ధన్ తెలుసుకుంటాడు. దాంతో తాను వెంటనే మ్యూజియానికి వెళ్ళడానికి బయలుదేరతాడు. ఆ చండాసురుడు కూడా తాను వెతుకుతున్న వస్తువు హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలో ఉన్న మ్యూజియంలో ఉందని ఆ మాంత్రికులు సహాయంతో తెలుసుకొని అక్కడికి బయలుదేరి వెళ్తాడు. అలా ఇటు నుంచి విష్ణువర్ధన్, అటు నుంచి చండాసురుడు ఇద్దరు ఆ మ్యూజియానికి చేరుకుంటారు. అప్పుడు విష్ణువర్ధన్ ఆ ప్లేస్ చేరుకోగానే అక్కడ ఉన్న ఒక వస్తువును చూడగానే ఆ వస్తువుకు ఏదో హాని కలుగుతుందని గ్రహిస్తాడు. తనకున్న భవిష్య సూచిక శక్తి ద్వారా అనుకున్నట్లే అక్కడికి ఆ చండాసురుడు వచ్చి ఆ వస్తువును చూసి అక్కడ ఉన్న జనాలని తన శక్తితో మూర్ఛపోయేటట్లు చేస్తాడు. అప్పుడు చండాసురుడు ఆ వస్తువు దగ్గరకు వస్తూ ఉంటే అసుర శక్తి వలన మూర్ఛపోని విష్ణువర్ధన్ ఆ చండాసుర పైన దాడి చేసి ఆ వస్తువును రక్షించాలని ప్రయత్నిస్తాడు. కానీ చండాసురుడి దగ్గర ఉన్న ఆయుధం చాలా ప్రమాదకరమైంది కాబట్టి ఆ ఆయుధాన్ని వినియోగించి అత్యంత భయంకరమైన శక్తితో విష్ణువర్ధన్ని కొట్టగానే అతనికి తీవ్రమైన గాయాలు ఏర్పడతాయి. అప్పుడు చండాసురుడు ఆ వస్తువును తీసుకొని అక్కడ మూర్ఛపడిపోయిన వారందరినీ చంపుతూ ఉంటాడు. అది గమనించిన విష్ణువర్ధన్ ఎలాగోలా అక్కడి నుంచి తప్పించుకొని సమీపంలో ఉన్న మంచు కొండల్లోకి వెళ్ళిపోతాడు. తీవ్ర స్థాయిలో గాయాలు కావడం వలన నడవలేక ఆ మంచు కొండపై పడిపోతాడు. అక్కడికి వచ్చిన ఒక బౌద్ధ సన్యాసి విష్ణువర్ధన్ని దీనస్థితిని చూసి ఆ వ్యక్తిని తన నగరానికి తీసుకొని వెళ్తాడు. అలాగే చండాసురుడు ఆ వస్తువును తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. అలా కొద్దిసేపు తర్వాత విష్ణువర్ధన్ కళ్ళు తెరిచి చూడగానే తన ఒంటి మీద గాయాలు ఏవి కనిపించలేదు. అలాగే తన శరీరం కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. అక్కడే ఉన్న బౌద్ధ సన్యాసిని నేను ఎక్కడ ఉన్నాను, నాకు ఎలా ఈ గాయాలన్నీ తగ్గిపోయాయి అని అడగడంతో నువ్వు ఉన్న ప్రదేశం పేరు శంబాలా అని అంటాడు. అసలు విష్ణువర్ధన్ ఎవరు? విష్ణువర్ధన్ ను శంబలాలోకి ఎందుకు తీసుకెళ్లారు? చండాసురుని అసుర శక్తికి విష్ణువర్ధన్ ఎందుకు మూర్ఛపోలేదు? మ్యూజియంలో ఉన్న ఆ వస్తువు ఏమిటి? ఇలాంటి ఎన్నో ప్రశ్నల సమాధానంతో తర్వాత ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. నెక్స్ట్ ఎపిసోడ్ లో కలుసుకుందాం. Bye friends.